నిధి అన్వేషణ. చంద్రయ్య జట్కా బండి తోలుకొని జీవించేవాడు. ఒకరోజు చీకటి పడి అతను ఇంటికి వెళ్తుండగా దారి పక్కన నిలబడి ఉన్న ఒక మనిషి ఊళ్ళోకి 60 మైళ్ళ దూరంలో ఉన్న ఒక సత్రం వద్ద బండి కట్టమని అడిగాడు. తెల్లవారే లోపుగా తిరిగి రావచ్చునని చెప్పిన మీదట చంద్రయ్య సరేనన్నాడు. ఆ మనిషి తనతో పాటు వాసేన కట్టిన బిందెను, రెండు పలుగులను, పారలను బండిలో పెట్టుకున్నాడు. ఆ మనిషి పాడుబడిన సత్రంలో ఏదో నిధి తవ్వబోతున్నట్టు చంద్రయ్య ఊహించాడు. బండి సత్రం చేరేసరికి చాలా పొద్దుపోయింది. బండిలో ఎక్కిన ఆ మనిషి బిందె దించేటప్పుడు అది కింద పడి పెద్ద చప్పుడయింది. అందులో నుంచి చిల్ల పెంకులు కొన్ని బయటికి వచ్చి ఉన్నాయి. ఈ రాత్రివేళ ఈ చిల్ల పెంకుల బిందెను ఇంటికి ఎందుకు తెచ్చారు అని చంద్రయ్య ఆ పెద్ద మనిషిని అడిగాడు. అంతా చెబుతాను, నాకు నీ సహాయం కావాలి అంటూ ఆ పెద్ద మనిషి ఇలా చెప్పాడు. అతని పేరు వరాహాలు. అతని తాత సముద్ర వర్తకం చేసి చాలా సంపాదించినవాడు. అయినా ఒకసారి బోలెడంత డబ్బుతో తిరిగి వస్తూ అర్ధరాత్రి అయ్యేసరికి ఈ సత్రంలోనే బస చేశాడు. ఆ రాత్రే ఆ సత్రం మీద బందిపోటు దొంగలు పడ్డారు. వాళ్ళు అడ్డం వచ్చిన వారందరినీ చంపి దొరికినదంతా దోచుకొని వెళ్ళిపోయారు. చచ్చిన వారిలో వరాహాలు తాత కూడా ఉన్నాడు. వరాహాలు తండ్రి మళ్ళీ చిల్లర వ్యాపారంతో ప్రారంభించి ఎలాగో వరాహాలను పెంచి పెద్దవాణ్ణి చేసి చనిపోయాడు. తండ్రి పోయే నాటికి వరాహాలకు ఇల్లు తప్ప ఏమీ మిగలలేదు. ఆ ఇల్లు అమ్మేద్దామని వరాహాలు అటక మీద పాత సామాన్లు తీస్తుంటే అతని తాత తాలూకా పుస్తకం ఒకటి కనబడింది. ఆ పుస్తకం కాగితాలు తిప్పుతుంటే ఒకచోట అతని తాత ఇలా రాసినట్టు కనబడింది. సత్రాన్ని బందిపోట్లు చుట్టుముట్టారు. నా దగ్గర ఉన్న డబ్బు అంతా పెట్టెతో సహా కొత్తగా మొక్కల కోసం తవ్విన బోదలో పూడ్చిపెట్టాను. ఈ మాట చెప్పి వరాహాలు చంద్రయ్యతో, సత్రం వెనుక ఉన్న చెట్ల కింద ఆ నిధి కోసం మనం తవ్వాలి. నువ్వు నాకు సహాయపడినందుకు నీకు నిధిలో మూడో వంతు ఇస్తాను అన్నాడు. చంద్రయ్య అందుకు సంతోషంగా ఒప్పుకుంటూ, అయితే ఈ చిల్లర పెంకులు బిందె దేనికి అని అడిగాడు. ఉన్నట్టుండి మనం బిందె వెంట పెట్టుకు వస్తే అందరికీ అనుమానం కలుగుతుంది. రోజూ ఇది మన వెంట ఉంటే ఎవరూ పట్టించుకోరు. పెట్టెలో డబ్బు ఇందులో ఉండకపోవచ్చు. ఈలోగా ఎవరైనా అనుమానపడి బిందెను తనిఖీ చేస్తే ఇందులో చిల్ల పెంకులు తప్ప ఏమీ ఉండవు అన్నాడు వరాహాలు. చంద్రయ్య గుర్రాన్ని విప్పి ఒక చెట్టుకు కట్టేశాడు. తర్వాత ఇద్దరూ చెరొక పలుగు పార తీసుకొని సత్రం వెనక పక్కకు పోయి చెట్ల పాదులన్నీ వద్ద చెరొక వైపు నుంచి తవ్వడానికి ప్రయత్నించారు. తెల్లవార వస్తుందనగా వాళ్ళు విరమించి మర్నాడు రాత్రి మళ్ళీ రావడానికి తీర్మానించుకున్నారు. ఆ రాత్రి వారి ప్రయాసకు ఫలితం లేకపోయింది. గోతులు మళ్ళీ పూడ్చి పలుగులు పారలు ఒక పొదలో దాచి ఇద్దరూ బండి ఎక్కారు. చంద్రయ్య వరహాలును అతని ఇంటి వద్ద దించి తన ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడ ఉన్నావు అని చంద్రయ్యను అతని భార్య కామాక్షి నిలదీసి అడిగింది. చంద్రయ్య భార్యకు జరిగినదంతా చెప్పి, మళ్ళీ ఎక్కడా అనకు, నేను మళ్ళీ సాయంత్రం వెళ్ళి మరికొన్ని చెట్ల దగ్గర తవ్వుతాను. నిధి మన అదృష్టం కొద్దీ నేను తవ్వే పక్క ఉంటే దాన్ని మనమే ఉంచుకోవచ్చు అన్నాడు. అన్యాయం, మనకు అన్యాయపు సొమ్ము వద్దు అన్నది కామాక్షి. కానీ చంద్రయ్య భార్య మాట వినిపించుకోకుండా సాయంత్రం వేళ పాడుబడిన సత్రం చేరి కొన్ని చెట్ల మొదల్లో దగ్గర తవ్వి ఏమీ దొరక్క ఆ గోతులను మళ్ళీ పూడ్చి ఇంటికి చేరాడు. ఆ రాత్రి మళ్ళీ వరహాలు చంద్రయ్య సత్రం వెనక తవ్వారు. ఇలా 2 వారాల పాటు ఇద్దరూ శ్రమపడ్డారు. అయితే చంద్రయ్య నిద్రాహారాలు సరిపోలేక పగలు రాత్రి కూడా శ్రమపడి డీలా అయిపోయాడు. మర్నాడు ఉదయానికి అతనికి జ్వరం కూడా తగిలింది. ఈ రాత్రికి నేను బండి కట్టలేను అని చంద్రయ్య పొరుగింటి పుల్లయ్య ద్వారా ఆ సాయంత్రం వరహాలకు కబురు పంపాడు. పుల్లయ్య తిరిగి వచ్చి వరహాలు ఇల్లు ఖాళీ చేసి పట్నం వెళ్ళాడని చంద్రయ్యకు తెలిపాడు. చంద్రయ్య తల తిరిగిపోయింది. వరహాలు సకుటుంబంగా పట్నం వెళ్ళాడంటే అతనికి నిధి దొరికిందన్నమాట. కిందటి రాత్రి వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు బిందెలో చిల్ల పెంకులకు బదులు ధనం ఉన్నట్టుందన్నమాట. తనను వరహాలు ఎంత మోసం చేశాడా? తాను వరహాలను మోసం చెయ్యజూసిన సంగతి ఆ క్షణంలో చంద్రయ్యకు గుర్తురాలేదు. వరహాలు ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకుంటానని కేకలు పెడుతూ అంత జ్వరంలోనూ చంద్రయ్య వరహాలు ఇంటికి పడుతూ లేస్తూ బయలుదేరాడు. వరహాలు ఇల్లు తాళం పెట్టి ఉన్నది. పక్క ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్న ముసలివాణ్ణి అడిగితే, పిచ్చి బాగా ముదిరిపోయింది, వైద్యానికి పట్నం తీసుకుపోయారు అన్నాడు. చంద్రయ్య నిర్ఘాంతపోయి, వరహాలుకు పిచ్చా అని అడిగాడు. కాదా మరి, తాత నిధి దాచాడని ఇల్లంతా తవ్వేశాడు. ఈ పిచ్చితో వ్యాపారం కూడా మానేశాడు. చివరకు ఒక బిందె దొరికిందిలే, అందులో చిల్లు పెంకులు తప్ప ఏమీ లేవు. రాను రాను పిచ్చి మరీ ముదిరింది. అతని భార్య అతన్ని పట్నం తీసుకుపోయింది అన్నాడు ముసలివాడు. చంద్రయ్యకు అంతా అర్థమైంది. ఆ పిచ్చివాణ్ణి నమ్మి తాను కూడా గోతిలో పడ్డాడు. ఆ వరహాలు పిచ్చే తనకు అంటింది. డబ్బు ఎంతటి వాణ్ణైనా పిచ్చివాణ్ణి చేస్తుంది. చంద్రయ్య మనస్సు తేలికపడి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి బయలుదేరాడు. అంతదాకా స్తంభం చాటున ఉన్న కామాక్షి ఇవతలికి వచ్చి, క్షమించు తాత, నీ చేత అబద్ధం చెప్పించాను అన్నది.
అవును, వరాహాలకు నిధి దొరికి అప్పులు తీర్చి పట్నం వెళ్ళిపోయాడు కదా, అతనికి పిచ్చి అని ఎందుకు చెప్తున్నావు అన్నాడు తాత. కామాక్షి తనకు జరిగిందంతా చెప్పి, అలా చెప్పకపోతే నా మొగుడికి నిజంగా పిచ్చి పట్టుకునేది. ఈ నిధి గొడవ వచ్చిన దాకా తాను సంపాదించే దానితో మేం సుఖంగానూ శాంతంగానూ బతుకుతున్నాము. అటువంటి వాడికి నిధి దాహం పుడితే మాకు సుఖం ఉంటుందా అని చెప్పి మరో దారిన వేగంగా ఇంటికి బయలుదేరింది.